Welcome back to the Sundilla sheep and goat farm. ఈరోజు మేము మా ఫామ్ టూర్ అయితే చెప్పబోతున్నాం. మీరు లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into video. ఇది మా ఇల్లు అండి. మేము మా బిల్డింగ్ ఇది. మా బిల్డింగ్ ఇట్లా స్టార్టింగ్ నుంచి పోతే ఇలా డోర్ తీసి ఇక్కడ మేము పెండ అనేది ఇక్కడనే వేస్తాం. ఇది మా ఫస్ట్, ఇది సపరేట్గా మేకల కోసమే తయారు చేసిన ఫామ్ అనేది, ఒక చిన్న స్మాల్ ఫామ్ అనేది ఇది. ఇది ఓన్లీ ఫర్ మేకలు. ఇది మా గచ్చు, ఇట్లా మేము పెట్టుకున్నాం. అక్కడ మా జామ చెట్టు ఉంది, ఇక్కడ మా చింత చెట్టు ఉంది. ఇది గాలికి ఒక కొమ్మ ఇరిగిపోయిందండి. మాది ఇది స్టార్టింగ్ ఇక్కడ ఉన్నది. దీని గురించి నేను తర్వాత చెప్తా. ఇది చాలా ఇంపార్టెంట్ అందరు రైతులకు. ఇవి మక్కపోటు మేము తీసుకున్నాయి, మూడు ఉన్నాయి ఇంకా అంతే. ఇది మా ఇల్లు డోరు. ఇక్కడ మా గచ్చు అయితే ఉండాలి. ఇట్లా మేము పక్కన ఇది కోళ్ళు కూడా పెంచుతాం మేము. దానికి మేము ఇల్లు అయితే రెడీ చేసినాం. ఇక్కడ మేము రోజు చిన్నపిల్లల్ని ఇక్కడ ఉంచుతాం. ఇక్కడ గడ్డేసి ఇక్కడ చిన్నపిల్లల్ని అయితే ఉంచుతాం. ఇది నా ఫేవరెట్. మేము రోజు ఇక్కడనే ఉంచుతాం సపరేట్గా చిన్నపిల్లలకు. అలా పెద్ద తల్లులు వచ్చిన తర్వాత పెద్దవాటి. ఇది మేము డ్రమ్ములు కూడా వేసుకున్నాం. ఇది మా డాడీ చెప్తాడు, నాకు ఇది తెలియదు దీని గురించి. ఇది ఇట్లా మేము చేసుకున్నాం. ఇక్కడేమో ఇట్లా మేము తీసుకున్నాం. వాన పడితే ఆ షెడ్లో, వాన పడకపోతే ఈ షెడ్లో. ఇది ఇక్కడ నుంచి ఇలా ఉంటుందండి. మేము ఈ డ్రమ్ముల గురించి తర్వాత చెప్తాం. ఇది చాలా ఇంపార్టెంట్ అందరు రైతులకు. అక్కడ మేము కంది పొట్టు అయితే వేస్తాం. మా డాడీ అయితే ఊడుస్తుండు ఇక్కడ. ఇది చాలా నీట్గా ఉంచుకుంటాం రోజు. ఇక్కడ మా మమ్మీ పనిచేస్తుంది. ఇది మేము కంది పొట్టు అని ఉంచినాం. ఇదేం లేదు, ఒక రేక్ టైప్ లాంటిది తీసుకొని ఇదైతే మనము ఆ షాప్ దగ్గర తీసుకుపోతే వాళ్ళే వేసి ఇస్తారు. డిజైన్ మీరు చూసుకోండి. ఇలా ఇక్కడ ఉంటుంది, కింద ఇలా ఉంటుంది. ఇది కింద ఇలా డిజైన్ ఉంటే మనం ఇక్కడ అయితే ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకుంటే ఇక్కడ మనం ఇట్లా ఇట్లా చేయి పెడితే అది కిందికి వచ్చి మనకి ఇక్కడ గొల్లు తినేటట్టు ఆటోమేటిక్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ దీన్ని ఫీడింగ్ చేసేదాన్ని మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తాం మా డాడీ.
ఈ ఫీడర్లు వచ్చేసి మేము ఒక 10 ఇంచ్ పైప్ తీసుకున్నామండి. ఆ 10 ఇంచ్ పైప్ను మధ్యలోకి సగానికి కట్ చేసాము అడ్డుగా. అలా కట్ చేసినప్పుడు మేము ఒక 20 ఫీట్ల పైప్ తెచ్చాము. ఆ 20 ఫీట్ల పైపు ఇప్పుడు 40 ఫీట్ల అయిపోయింది. ఎందుకంటే అడ్డంగా కట్ చేసుకున్నాం కాబట్టి. ఆ అడ్డంగా కట్ చేసుకున్నది ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కొక్క పీస్ ఒక్కొక్క ఇట్లా స్టాండ్ లాగా డబ్బాలా చేసుకున్నాము. దీనిలో మేము ఫీడర్ కానీ సైలేజ్ కానీ ఏదైనా పోస్తే అన్నీ వచ్చి తింటూ ఉంటాయండి.
ఈ డబ్బాలకి తర్వాత ఆ డ్రమ్ములకి తేడా ఏంటంటే డ్రమ్ములలో ఎక్కి పడుకోవడం అవి చేస్తూ ఉంటాయి. అదే ఇదైతేనేమో దీనిలో ఎక్కడానికి వీల్లేదు, ఎక్కకుండా ఉంటాయి. ఇందులో ఓన్లీ తినే తినే వరకే ఉంటుంది. స్పేస్ తక్కువ ఉంది కాబట్టి ఈజీగా కవర్ అయిపోతుంది. సో పడుకోవడానికి ఏముండదు, వేస్టేజ్ అయితే ఏముండదు. సో ఇలా చేపించామండి. దీనికి ఒక్కొక్క దానికి ఇది ఒక 10 ఫీట్ల లెంత్ ఉందండి. 10 ఫీట్లు. ఇది ఒక స్టాండ్ వచ్చి ఈ కాళ్ళు లాగా వచ్చి ఇవి ఫీటున్నర ఫీటున్నర కాళ్ళు లాగా. సో ఈ మెటీరియల్కి దీనికి చేయడానికి అంతా కలిసి ఒక 2500 నుంచి 3000 దాకా అయింది. సో అట్లాగే ఒక్కొక్కటి 3500 దాకా అయింది ఇది.
ఓకే.
ఆ ఫీడర్కి ఈ ఫీడర్ తేడా ఏంటంటే ఈ ఫీడర్లో ఎక్కువ దానా కానీ సైలేజ్ కానీ గడ్డి కానీ మనం కట్ చేసుకునే గడ్డి కానీ వేసుకోవచ్చు. కాకపోతే దీనిలో ఎక్కి పడుకుంటాయండి, వేస్టేజ్ అయిపోతుంది. దీనికి దానికి తేడా అది. దీనిలో ఇది కూడా చేసుకోవచ్చు. ఈ టైప్ ఆఫ్ కూడా మేము ట్రై చేసాము. దీనికి దానికి కాస్ట్ వచ్చేసి డ్రమ్ ఒకటి, ఈ డ్రమ్ ఒకటి, దాన్ని కూడా సేమ్ సగం సగం కట్ చేసుకోవడం. ఒక డ్రమ్ము రెండు లాగా పనిచేసింది. ఒక డ్రమ్కి వచ్చి మేము 1000 వరకు ఖర్చు అయింది. ఇది ఇలా స్టాండ్ తయారు చేయడానికి మళ్ళీ 2000 అయింది. అంతా 3000 కాస్ట్ అంతా అయింది దీనికి దానికి. కాకపోతే ఫీడర్ ఇది ఒక టైప్ ఆఫ్ ఫీడర్, అదొక టైప్ ఆఫ్ ఫీడర్.
ఇంకా మా ఫామ్లో అనేది సీసీ కెమెరాలు కూడా ఇన్స్టాల్ చేయడం అయితే జరిగింది. ఈ సీసీ కెమెరాలు మాకు ఒక సీసీ కెమెరా 1000 to 2000 అయితే పడింది. మేము ఏంటంటే నార్మల్ ఏమైనా కంపెనీ చూసి దాన్ని అమెజాన్లో లేదంటే వేరే వేరే యాప్స్లో బుక్ చేయడం అయితే జరిగింది. ఇది మేము అయితే స్టోర్ నుంచి అయితే చూసుకోలేదు. ఇది చాలా క్వాలిటీగా వస్తుంది. దీని కంపెనీ లాస్ట్ ఇయర్ చెప్తా, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి దీనికోసం. ఇక్కడ మేము ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకా ఇక్కడ ఒకటి ఉందండి సీసీ కెమెరా. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. మొత్తం మూడు అయినాయండి ఇంతవరకు. ఇక్కడ ఇంకోటి ఉంది అండ్ బ్యాక్ సైడ్ గొర్రెల చూడడానికి. ఇక్కడ పెడితే మేము ఈ షాప్ ఇది షెడ్ మొత్తం చూసుకోవచ్చు. ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఎందుకంటే ఇది ఈ ఫామ్ ఈ ఫామ్ రెండు కనిపిస్తాయి. మొత్తం అయితే ఇంతవరకు 5 అయినాయి. తర్వాత ఇది అన్నిటికన్నా పెద్ద కెమెరా. ఇది ఎందుకు యూజ్ అవుతుంది అంటే చూడడానికి మనకి వస్తుంది, క్వాలిటీగా ఉంటుంది, మళ్ళా మనం మాట్లాడేది కూడా ఎక్కడ ఉన్నా వినిపిస్తుంది. దీనికి ఒక సపరేట్ యాప్ ఉంది, దాని పేరు GCMOB. మీరు అది డౌన్లోడ్ చేసుకుంటే మనం దీన్ని మొత్తం కనెక్ట్ పెద్ద ప్రాసెసే ఉంటుంది. మేము దీన్ని పార్ట్ 2గా 2 వీడియోలు పెట్టినాం. అది మీరు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. దీనికి నేను టార్గెట్ 500 లైక్స్ 500 వ్యూస్ పెడతాను.
ఇక్కడ దీంతోనే 6. ఇక్కడ మేము మేకల్ని చూడడానికి ఇంకోటి 7 పెట్టినాం. 7 కెమెరాస్ ఉన్నాయి. ఇంకా అక్కడ ఒకటి. ఇప్పుడు మా ఫామ్కి ఎవరైనా దొంగలు పడితే ఎంట్రన్స్ డోర్ కాడ ఇక్కడ ఎవరు వస్తారు ఎవరు వస్తలేరు అని చూడడానికి మేము ఇక్కడైతే ఒక కెమెరా పెట్టాం. ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా, అంటే మా ఫామ్లో మేము హైదరాబాద్ ఉంటాం. హైదరాబాద్ ఉన్నప్పుడు ఇక్కడ ఇంటికాడ ఎవరు ఉండరు. అట్లా ఎవరైనా దొంగతనం చేయడానికి వస్తే ఈ కెమెరా అయితే చూసుకోవచ్చు. మా డాడీ రోజు చూస్తాడు. ఇక మీకు ఈ ఫామ్ టూర్ ఎట్లా నచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు నేను చెప్పిన కదా, అవి కంపెనీ పేరు చెప్తామని ఇప్పుడు చెప్తా. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. రైట్, చలో.
మా షెడ్లో ఈ సిపి ప్లస్ కెమెరాలు అండి ఒక 8 ఉన్నాయండి. అన్ని సిపి ప్లస్ కెమెరాలు డివిఆర్తో పాటు ఉన్నాయి. పే బ్యాక్ కూడా చూసుకోవచ్చు. మొత్తం సీసీ కెమెరాలు అన్నీ 8 ఉన్నాయి. 8 సిపి ప్లస్సే. అన్ని అవుట్డోర్ ఉన్నాయి, ఒకటి ఇండోర్ ఉంది.
ఈ పెద్ద సీసీ కెమెరా కూడా సి ప్లస్. దీని గురించి మేము మాట్లాడుకోవచ్చు. మేము ఏ ఫోన్లో మాట్లాడితే ఇక్కడ వినిపిస్తుంది, ఇక్కడ మాట్లాడింది ఫోన్ వినిపిస్తుంది. ఇది చాలా యూజ్ అవుతుంది దొంగలు ఉన్నప్పుడు, లేదంటే ఎవరైనా వచ్చి ఏం మాట్లాడుకుంటున్నారని. ఒకవేళ మనం లేకపోతే ఎవరైనా వచ్చారనుకో, మేము మాట్లాడతారు ఎంత ధర అని అడిగినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారని మనం ఈ సీసీ కెమెరా ద్వారా వినొచ్చు. ఇది మేము ఎలా ఫిట్ చేసామో ఇంకో వీడియో పెడతాం. నేను చెప్పాను కదా, 500K, sorry, 500 likes, 500 views. మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేరు. ఇది మా ఫామ్ టూర్. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. Thank you, thank you for watching our videos. Thank you.